రాజ్యాంగ నిర్మాత, ప్రపంచ మేధావి డాక్టర్ బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ జీవిత చరిత్రపై సోమవారం ఉదయం 10 గంటలకు Tirupati న్యూ బాలాజీ కాలనీలోని make by baby genius school సమావేశ మందిరంలో బీజేపీ ఆధ్వర్యంలోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి ఉత్సవ నిర్వాహక కమిటీ ప్రత్యేక సదస్సును నిర్వహించారని బిఆర్ అంబేద్కర్ జయంతి ఉత్సవ నిర్వాహక కమిటీ కన్వీనర్ పెనుబాల చంద్రశేఖర్ తెలియజేశారు. అక్షర జ్ఞాని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 134వ జయంతి పక్షోత్సవాలలో భాగంగా భారతీయ జనతా పార్టీ Tirupati జిల్లా ఆధ్వర్యంలో పలు కార్యక్రమాలను నిర్వహించినట్లు ఆయన తెలిపారు. అందులో భాగంగా సోమవారం ఆయన జీవిత చరిత్రపై సదస్సు నిర్వహించడం ద్వారా నేటి యువతరంలో ఆయన భావజాలాన్ని నింపడానికి కృషి చేస్తున్నట్లు ఆయన తెలిపారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విశిష్ట వక్తగా నెల్లూరు జిల్లాకు చెందిన బీజేపీ సీనియర్ నాయకులు కర్నాటి ఆంజనేయ రెడ్డి పాల్గొన్నారు. Tirupati జిల్లా బీజేపీ అధ్యక్షులు సామంచి శ్రీనివాస్ అధ్యక్షతన ఈ సమావేశాన్ని నిర్వహించారు. మాజీ MP Varaprasad, Tirupati BJP assembly convener Ajay Kumar, BJP రాష్ట్ర కోర్ కమిటీ సభ్యుడు కండ్రిగ ఉమా, అంబేద్కర్ జయంతి ఉత్సవ కమిటీ కో కన్వీనర్లు K Harnath Reddy, doctor M Naresh Babu, Bharatiya Janata Party రాష్ట్ర పదాధికారులు, జిల్లా పదాధికారులు, మండల అధ్యక్షులు, జిల్లా కార్యవర్గ సభ్యులు, వివిధ మోర్చాల అధ్యక్షులు, భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు, అభిమానులు, పార్టీలకు అతీతంగా అంబేద్కర్ వాదులు పాల్గొని జయప్రదం చేశారు. ఈ కార్యక్రమంలో Penubala institute of medical science కళాశాలకు చెందిన నర్సింగ్, ఫిజియోథెరపీ విద్యార్థులు పాల్గొన్నారు.
అంబేద్కర్ గారి గొప్పతనాన్ని లేదా చరిత్రలో అంబేద్కర్ గారికి జరిగిన అన్యాయాన్ని వీటన్నిటిని కూడా ప్రజల దృష్టికి తీసుకొచ్చి అంబేద్కర్ ఈ దేశానికి చేసిన సేవలు, అంబేద్కర్లు ఈ దేశం కోసం పడ్డ కష్టము, ఈ దేశం పట్ల వారికి ఉన్న ప్రేమ, అవిభాజ్యమైన ప్రేమ, వాటన్నిటిని కూడా వివిధ సమాజంలోని వివిధ వర్గాలకు తెలియజేయడం కోసం ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాం.
గారి యొక్క ఆశయ సాధనకు పునరంకితం అవుతూ ఈ నెల ఏప్రిల్ 14 నుంచి దేశవ్యాప్తంగా అంబేద్కర్ గారి యొక్క సేవలను స్మృతిలోకి తెచ్చుకుంటూ వారి యొక్క జీవితంలో ఉన్నటువంటి 5 విశేషాలను, వారి యొక్క జన్మస్థలము, వారి యొక్క విద్యాభ్యాసము, అదేవిధంగా వారు గతించినటువంటి స్థలాలను 5 పంచారామాలుగా, పంచక్షేత్రాలుగా కేంద్రంలోని నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం అభివృద్ధి చేస్తూ ఎప్పటికీ అంబేద్కర్ గారి యొక్క అసలు సిసలైనటువంటి వారసులు, వారి యొక్క ఆలోచన ఏదైతే ఉందో దాన్ని అనుసరిస్తూ ముందుకెళ్తున్నటువంటి ఏకైక రాజకీయ క్షేత్రం భారతీయ జనతా పార్టీ. అంబేద్కర్ గారిని అడ్డం పెట్టుకుని ఓట్ల కోసం సమాజాన్ని చీల్చినటువంటి కాంగ్రెస్ పార్టీ యొక్క అసలు స్వరూపాన్ని ప్రజలకు తెలియజేసేటువంటి ఉద్దేశంతో రాజ్యాంగాన్ని గౌరవించింది ఎవరు, రాజ్యాంగాన్ని అవహేళన చేసింది ఎవరు, రాజ్యాంగాన్ని మిస్యూజ్ చేసింది ఎవరు, అంబేద్కర్ గారిని అవమానించింది ఎవరు, గౌరవించింది ఎవరు అనేటువంటి విషయాల పట్ల అవగాహన కల్పించేందుకు ఈ కార్యక్రమాన్ని మేము ఇక్కడ నిర్వహించుకోవడం జరిగింది.
జనతా పార్టీ అంబేద్కర్ జయంతిని దేశమంతా నిర్వహిస్తుందంటే భారతీయ జనతా పార్టీకి అంబేద్కర్ గారి పైన ఉన్నటువంటి ప్రేమ, ఆయన మీద ఉన్నటువంటి, ఆయనకి ఇచ్చినటువంటి స్ఫూర్తి, కమిట్మెంట్ ఎంతో మనకి ఈరోజు అర్థమవుతుంది మిత్రులారా.
మరీ ముఖ్యంగా I'm very happy. Ambedkar అంటే సింబల్ ఆఫ్ నాలెడ్జ్. అంబేద్కర్ అంటే నాలెడ్జ్కి నిలువెత్తు నిదర్శనం. ఇందాక పెద్దలందరూ కూడా చెప్పారు, ఇక్కడ మా జిల్లా అధ్యక్షులు, అదేవిధంగా మాజీ పార్లమెంట్ సభ్యులు వరప్రసాద్ సారు, అదేవిధంగా పెద్దలందరూ కూడా చెప్పారు. ప్రపంచ దేశాలన్నీ కూడా ఈరోజు అంబేద్కర్ని ఆలోచన విధానాన్ని, not only భారతదేశం, is not only leader for the Dalits, is the leader for the entire world. ప్రపంచ దేశాలన్నీ అన్ని యూనివర్సిటీలు, అంటే ప్రపంచ దేశాల్లో ఎక్కువగా రికగ్నైజ్డ్ రినౌండ్ యూనివర్సిటీస్ అన్నీ కూడా ఈరోజు అంబేద్కర్ విగ్రహాన్ని పెట్టుకోవడం మనం అందరం కూడా చూస్తున్నాం.